ఎట్టకేలకు తెలంగాణలో ప్రజలకు గుడ్ న్యూస్ అనమాట. నిరుద్యోగులకు వైద్య ఆరోగ్య శాఖలో రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఆమోదం అయితే తెలపడం జరిగింది. సో ఆర్థిక శాఖ గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. తెలంగాణలో నిరుద్యోగులందరికీ కూడా మరొక కొత్త నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఏకంగా రెండు వేల పైన చిల్లర పోస్టులు అయితే రాబోతున్నాయి. తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖలో పెద్ద సంఖ్యలో పోస్టుల భర్తీకి అనుమతి అయితే లభించింది. దాదాపు రెండు వేల మూడు వందల అరవై మూడు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ ఇప్పుడే ఆమోద ముద్ర అయితే వేసింది. ఒప్పంద పొరుగు సేవల కింద ఈ పోస్టులు అయితే ప్రభుత్వం భర్తీ చేయబోతుందన్నమాట. అయితే జస్ట్ కాంట్రాక్ట్ బేసిక్ అవుట్ సోర్సింగ్లో అయితే తీస్తున్నారన్నమాట. ప్రత్యేకంగా డైరెక్ట్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే కాదనమాట. కాంట్రాక్ట్ అవుట్ అవుట్ సోర్సింగ్ బేసింగ్లో అయితే ఇవన్నీ తీసుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారనేది ఇంకా మనకి క్లారిటీ అయితే లేదు. సో మొత్తం మీద అలా అయితే రెండు వేల మూడు వందల పోస్టులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇది మనకు తాజా సమాచారం ఇప్పుడే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తాను.